మనం పొలిటికల్గా సర్వీస్ ఓరియంటెడ్గా ఇప్పటి వరకు ఎన్నో వీడియోలు చేయడం జరిగింది. అయితే ఈరోజు కొత్తగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఒక కొత్త అంశాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అదేంటంటారా, దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి, సాక్షాత్తు ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కొన్ని స్కీమ్స్ ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, అలాగే మైనార్టీస్, అలాగే ఓసీల్లో కూడా ఎవరైతే వెనకబడి ఉంటారో వారందరికీ అభివృద్ధి, సంక్షేమం, అభివృద్ధి అనే పేరుతో, అట్లాగే వ్యాపార రంగాల్లో వాళ్ళు వారి యొక్క వారు స్థానంలో వారికి వారు నిలబడే విధంగా చేసే పరిశ్రమల స్థాపన, ఎంఎస్ఎంఈ అనే స్కీముల ద్వారా అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి ఈ దేశంలో నేను ఒక బాధితుడిని అంటూ చీఫ్ మేనేజర్గా పనిచేసినటువంటి, అంటే రిటైర్డ్ చీఫ్ మేనేజర్గా పనిచేసినటువంటి, యూనియన్ బ్యాంక్లో పనిచేసినటువంటి కృష్ణారావు గారు మన ముందు ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది, ఏ ఏ అంశాలు ఆయన చెప్పబోతున్నారు, ఎందుకని ప్రజలు నష్టపోతా ఉన్నారు, ఇంత అభివృద్ధి ఎందుకని ప్రజలకు చేరడం లేదు అనే అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, అసలు ఏంటి, ఏం జరుగుతుంది, మీరు ఏమని భావిస్తున్నారు, మీ గురించి చెప్తూ అసలు ఎందుకని మా యొక్క స్టూడియోకి రావాల్సి వచ్చింది?
నా గురించి చెప్పారు. నా పేరు కృష్ణారావు, 71 సంవత్సరాలు, రిటైర్డ్ బ్యాంక్ ఆఫీసర్ని. ఇప్పుడు ఈ వీడియో చేయటానికి మీ ముందుకు రావటానికి కారణము, మేము మా ఫ్యామిలీ మెంబర్స్ గత 10 సంవత్సరాలుగా కొంతమంది స్టేట్ బ్యాంక్లో పనిచేస్తున్నటువంటి ఆఫీసర్లు మమ్మల్ని పెట్టే హింస, టార్చరు, అట్రాసిటీ, యారోగెన్సీ, చీటింగు అన్నీ ఒకసారి బయట పెడదామని రావటం జరిగింది. ఈ విషయం ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అని మీరు అడగవచ్చు.
అదే అసలు ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, ఎందుకని మీరు అందరితో ఫైట్ చేస్తున్నట్టు తెలిసింది నాకు. అసలు ఏంటి, ఏం తీసుకున్నారు, లోన్ ఏమైనా తీసుకున్నారా?
చెప్తాను నేను. జనరల్గా మన రోజు అందరికీ తెలిసిందే, విజయ మల్లయ్య గారు పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు తీసుకుని ఆ తీసుకున్న డబ్బుని వ్యాపారాల్లో పెట్టి అభివృద్ధి చెంది రకరకాల ఆస్తులు ఈ దేశాల్లో విదేశాల్లో సంపాదించి ఆఖరులో డబ్బులు కట్టక బ్యాంకులతో కుమ్మక్కయ్యి ఆ అప్పులు చుప్చాప్ చేసేసుకుని ఎంతో సుఖంగా జీవిస్తున్నారు. మనం అందరం చూస్తున్నాం.
ఓకే.
అది ఒక పక్క జరుగుతుంది. రెండో పక్క ఇది ఇంచుమించు దేశంలో ఉన్నటువంటి 80% పేద ధనిక వర్గాలకు, పేద వర్గాలకు సంబంధించిన సమస్య.
ఓకే.
ఈ వీళ్ళు బాగు గురించి దేశంలో గత 75 సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా రాజ్యాంగంలో కొన్ని సెక్షన్లు పొందుపరిచారు వీళ్ళ గురించి.
ఓకే.
అందువల్ల ఏ గవర్నమెంట్ వచ్చినా వీళ్ళ అభివృద్ధి గురించి కొన్ని స్కీములు పెడుతుంది. వాళ్ళకి ఎలాగ గవర్నమెంట్ ఇస్తుంది, వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు, వాళ్ళు అది వేరే విషయం. మనం అంత లెవెల్లో కాకుండా ఐఐపిపి అనే స్కీము, అది ఒకటి.
ఐఐపిపి అంటే ఏంటి సార్? Okay sir.
ఇటువంటి స్కీములు పెట్టింది కదా.
అలాంటి స్కీమ్ అని పెడుతుంటారు అన్నమాట. ప్రతి సంవత్సరం ఒక స్కీమ్ పెడతారు, Industrial investment promotion policy for schedule caste people, schedule caste people.
Okay sir. Only for schedule caste. Okay sir.
వాళ్ళు కొంతమందిని ఎంటర్ప్రెన్యూర్స్గా డెవలప్ చేసి వాళ్ళని వీళ్ళలాగా ఓ కారులో ఫోర్ వీలర్లో తిరిగేలాగా ఒక ఉన్నతమైన స్థాయిలో వచ్చేలాగా అభివృద్ధి చేయడానికి ఒక స్కీమ్ పెట్టింది గవర్నమెంట్.
Okay sir.
అది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పెట్టింది 2010లో.
Okay sir.
ఆ స్కీమ్ ప్రకారంగా రూల్ ఏంటంటే ఎస్సీ ఎంటర్ప్రైజ్ సెలెక్ట్ చేస్తారు, డ్రైవర్ని వాళ్ళని సెలెక్ట్. ఆ విధంగా మా ఫ్యామిలీలో ముగ్గురిని సెలెక్ట్ చేశారు.
Okay sir.
మా బ్రదర్ డ్రైవర్, వాళ్ళ పిల్లలు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్లో అనుభవం ఉంది కాబట్టి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో కోల్ ట్రాన్స్పోర్ట్ గురించి ఒక 3 యూనిట్లు ఇచ్చారు government, State Bank of India ఇస్తే మనం ఏంటి, అప్పు అంటే భయం మనకి, శుభ్రంగా బతికోళ్ళు కూలినాలు చేసుకునే వాళ్ళు కదా వీళ్ళందరూ.
Okay sir. Okay sir. అవును సార్.
ఇచ్చిన తర్వాత ఆ స్కీమ్లో 1,70,00,000 లోన్ అండి, 1,30,00,000 సబ్సిడీ అండి, వీళ్ళు కట్టేది 30 లక్షలు అండి.
ఓకే సార్.
ఇది స్కీము.
Okay sir. Okay. ఎలా సార్, ఎలాగే ఒకసారి చెప్పండి అది.
1,30,00,000 సబ్సిడీ ఫ్రీ, దానికి గవర్నమెంట్.
మొత్తం ఎంత అండి లోను? ఎంతమంది?
ముగ్గురండి,
ముగ్గురు పేర్ల మీద తీసుకున్నారు. ఒక్కొక్కరికి ఎంత?
1,10,00,000.
1,10,00,000 అంటే 3,30,00,000 లోను.
అవునండి,
అంటే 1,10,00,000లో సబ్సిడీ ఎంత వస్తుంది అంటారు?
1,30,00,000 అండి, మూడు కలిపి.
మొత్తం కలిపా? మూడు కలిపి 3,30,00,000, 1,10,00,000 సబ్సిడీ.
అదే అది ఇంచుమించు 45 లక్షలు అలాగా.
Okay sir.
Bank లోనేమో 55 లక్షలు ఒక్కొక్కడికి, 3 15 1,70,00,000.
Okay sir.
ఇంకా 30 లక్షలు మార్జిన్ మనీ, ఇల్లు వాకులు అమ్ముకుని ఏదో పొలం వాకుని కట్టుకున్నాం.
Okay sir.
మొత్తం 3,30,00,000 unit cost.
Okay sir.
Tata టిప్పర్లు పెద్దవి ఉంటాయి కదా, అలాంటివి 15 తీసుకుని 3 5 15 తీసుకుని వ్యాపారం పెట్టాం, బొగ్గు ట్రాన్స్పోర్ట్.
Okay sir. Okay sir.
అయితే వీళ్ళు తీసుకున్న రోజు నుంచే అప్పు ఎలా తీర్చేయాలి, ఈ అప్పు పెద్ద బరువుగా భావించి అప్పు కట్టడం మొదలెట్టేశారు భయంకరంగా
ఓకే సార్. ఆల్రెడీ రిటర్న్ కూడా చేస్తున్నారు.
చేసి మొదలెట్టేశారు. అయితే గవర్నమెంట్ ఏం చేసింది, ఒక వీళ్ళు కొత్త వాళ్ళు కదా, బ్రేక్ ఈవెన్ లెవెల్ అని ఉంటుందండి ప్రతిదానికి.
Okay sir.
ఒక చెట్టు వేసామనుకోండి, మామిడి చెట్టు, అది కాసిపళ్ళు కాయడానికి ఎంత 5 సంవత్సరాలు పడుతుంది. అలాగా ఒక ఈ ఎస్సీ ఎంటర్ప్రైజులు కూడా ఒక మొక్కలటోళ్ళు కాబట్టి వీళ్ళు ఒక అభివృద్ధి చెంది అనుభవం వచ్చి డబ్బు సంపాదించడానికి 6 సంవత్సరాలు పడుతుందని గవర్నమెంట్ భావించింది.
Okay sir. Okay sir.
6 years కావాలి వీళ్ళకి, ఈ యూనిట్లు అనుభవం వచ్చి 10 రూపాయలు సంపాదించాలంటే.
Okay sir. అది జీవో ఉంటుంది సార్, 6 years.
అది జీవో అన్నీ ఉన్నాయండి, అన్ని మాట్లాడి ప్రతిదీ జీవో ఉందండి దీనికి అక్షర రూపం.
ఓకే సార్. చెప్పండి. Okay sir. Okay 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 sir.
అది 6 సంవత్సరాలు టైం ఉందండి. 6 సంవత్సరాల టైంలో ఒక రూల్ ఉందండి. ఆ రూల్ ప్రకారంగా గవర్నమెంట్ మిగిలిన వాళ్ళ మీద రైడ్ చేసినట్టుగా వీళ్ళు అసెట్లు పట్టుకెళ్ళిపోవటం కానీ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం కానీ చెయ్యకూడదు గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా.
Okay sir.
Government ఇచ్చింది కదా మరి 1,30,00,000, అందువల్ల వాళ్ళకి కూడా ఈ అసెట్ల మీద లీన్ ఉంది 6 సంవత్సరాలు.
అవును సార్, అవును.
ఏదైనా యాక్షన్ తీసుకుంటే వాళ్ళకి చెప్పి తీసుకోవాలి, అది రూల్ అండి.
ఓకే సార్.
అయితే వీళ్ళేంటి, అప్పు ఎప్పుడు తీరిపోద్దని బరువుగా భావించి 3 సంవత్సరాల్లోనే 1,40,00,000 కట్టారండి క్యాష్ బ్యాంక్ వాళ్ళకి.
ఎంత కట్టాల్సి, అసలు ఎంత కట్టాలి?
అంత మహా ఉంటే ఒక 63 లక్షలు ఎక్కువ కట్టారు సార్. కోటి
అంటే కట్టాల్సిన దానికన్నా 63 లక్షలు ఎక్కువ Okay sir, okay.
కట్టారు. 63 లక్షలు అంటే 60 కోటి అంటే కోటి 30 అంటే ఎంత కట్టి కోటి 40 60 అంటే ఇంచుమించుగా 70 లక్షలు కట్టాలండి.
Okay sir.
80 లక్షలు కట్టాలి. 63 లక్షలు ఎక్కువ కట్టారండి వీళ్ళు. మొత్తం 1,40,00,000 కట్టారండి.
Okay sir.
అయితే వీళ్ళు హ్యాపీ, ఇంకెంత ఒక సంవత్సరం బ్యాంక్ వాడు కళ్ళు మూసుకుని వదిలేస్తే వీళ్ళు అప్పు ఫ్రీ అయిపోద్ది. గవర్నమెంట్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ కోరినట్టుగా వీళ్ళు ఒక అభివృద్ధి చెందినటువంటి సెక్షన్లోకి వచ్చేస్తారు. వీళ్ళు వీడు కూడా ఒక మోతుబరిలా తయారైపోతాడు అనమాట.
Okay sir.
అటువంటి స్టేజ్లో కొంతమంది ఉంటారు కదండి బ్యాంకులో, ఈ ఉన్నతాన్ని అన్న నేను, ఈ దళితులు బాగుపడటం ఇష్టం లేని వాళ్ళు కుమ్మక్కయ్యారు. ఓ 10 మంది శ్రీకాకుళం బ్రాంచ్లో, బ్యాంక్ ఆఫీసర్లు, ఏజిఎం క్యాడర్ వాళ్ళు కుమ్మక్కయ్యి వాళ్ళు కొన్ని ఎక్స్పెక్ట్ చేశారు.
అంటే బ్యాంక్ వాళ్ళే, ఓకే సార్,
వీళ్ళు బిజినెస్ బాగున్నప్పుడు కొన్ని ఎక్స్పెక్ట్ చేశారు, కానీ వీళ్ళు ఒప్పుకోలేదు. అవి మనసులో పెట్టుకున్నారు. తర్వాత ఈ దళితులకి ఇంత గవర్నమెంట్ డబ్బు ఇచ్చేస్తుంది, వీళ్ళు ఇలా బాగుపడిపోతున్నారు అని ఒక కక్ష కుళ్ళు ఇవన్నీ పెట్టుకుని ఓ నోటీస్ ఇచ్చారండి వీళ్ళకి. ఏమని, మీరు అప్పు సరిగ్గా కట్టట్లేదు, మీ టిప్పర్లు సీజ్ చేస్తాం, మీ మీద యాక్షన్ తీసుకుంటున్నాం అని నోటీస్ ఇచ్చారండి. ఆ నోటీస్ పట్టుకుని కంగారు పడిపోయి ఇదేంటి మనం తిండి
అంటే అప్పటి వరకు మీరు సవ్యంగా అమౌంట్ కడతానే వచ్చారా?
ఎక్కువ కట్టామని చెప్తున్నాం కదా సార్. అది ఎక్కువ కట్టినట్టుగా బ్యాంకే రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మనకు లెటర్ ఇచ్చిందండి. ఇందులో
ఆర్టీఐ ద్వారా మీరు లెటర్ కూడా తీసుకున్నారు.
తీసుకున్నామండి.
ఓకే ఓకే సార్.
63 లక్షలు ఎక్కువ కట్టినట్టు లెటర్ తీసుకున్నాం సార్.
Okay sir, okay.
అటువంటి పరిస్థితుల్లో ఒక రూల్ ఉందండి. అయ్యా మీరు 63 లక్షలు కట్టారు, సంవత్సరం వాయిదాలు ఎక్కువ కట్టారు మీరు, అందువల్ల సంవత్సరం వరకు మీరు కట్టక్కర్లేదు, శుభ్రంగా ఎంజాయ్ చేయండి, సంవత్సరం తర్వాత కట్టమని చెప్పాలి బ్యాంకు. దాని బదులుగా వీళ్ళు కుళ్ళు కుతంత్రతోటి మీరు తక్కువ కట్టారని, మీ అసెట్స్ అమ్మేస్తామని, మీ ఇల్లు సీజ్ చేస్తామని అని 3 సంవత్సరాల లోపే టిప్పర్లు ఎట్టుకెళ్ళిపోయారు.
ఓకే.
రికవరీ ఏజెంట్లు పెట్టి 3 ఇయర్స్ లోనే.
3 ఇయర్స్ లోనే. ఓకే.
చాలా దారుణం అనమాట. ఇల్లు సీజ్ చేశారు, ఇంటికి వచ్చి మమ్మల్ని ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి ఎట్టేశారు.
Okay sir.
ఎంత దారుణం అంటే ఇది. ఇలా జరిగితే అప్పుడు మేము ఏం చేసాం?
అప్పుడు మీరు పోలీసు వారిని ఆశ్రయించలేదా?
పోలీసు కాదండి, మాకు గవర్నమెంట్ ఇచ్చింది లోన్ కదండి ఇది. మేము ఆంధ్రప్రదేశ్లో SC ST commission ఉందండి, ఆ సుబ్బారావు గారు అని దాని చైర్మన్ గారు ఉండేవారు. వారి దగ్గరికి వెళ్ళామండి వెంటనే.
Okay sir.
2013లోనే వెళ్తే ఆరు ఎస్సీ కలెక్టర్ గారు రాశారు, ఇలాగా ఒక కంప్లైంట్ వచ్చింది మీరు చూడమని. బ్యాంక్ ఏంటి ఉందండి, అందులో మినిస్టర్లు వాళ్ళు పెద్ద పెద్ద లోన్ తీసుకుంటారు. ఒక మేనేజర్ ఫోన్ చేస్తే చాలు వాడి మీద ఎవడో యాక్షన్ తీసుకోవడం, పోలీసులు కానీ అందరూ చేతులు కట్టేశారు, మరి యాక్షన్ తీసుకోలేదు. మళ్ళీ మళ్ళీ తిరిగి మా మీదే చేశారు. ఇది చాలక మేము నేషనల్ ఏపీఎస్ఎస్టీ కమిషన్ కక్ష కట్టి లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఈనాడు సాక్షి పేపర్లో మన ఎస్సీలు, మీ ఎస్సీలు, దళితులు అంటరాని వాళ్ళు అని ఒక ముద్ర ఉంది, మళ్ళీ దొంగలనే ఒక ముద్ర వేశారండి వీళ్ళు.
డిపార్ట్మెంట్ వాళ్ళు, అదే బ్యాంక్ బ్యాంక్ అధికారులు.
ఈ బ్యాంక్ వాళ్ళు, బ్యాంక్ అధికారులు, అధికారులు వేసి లక్షలు ఖర్చు పెట్టి మనల్ని దొంగలని ముద్రేసి మన ఇల్లు తీసేసుకుని, మన వాకిలు తీసేసుకుని మనల్ని నిర్భాగ్యులు చేసి ఇటువంటి పరిస్థితులు చేశారండి.
మరి మీరు ఈ గొడవ జరిగిన తర్వాత ఆర్బీఐకి వెళ్ళారు కదా, ఏం జరిగింది సార్ అది?
మేము అప్పుడు ఈ ఏపీఎస్ఎస్సి కమిషన్కి వెళ్ళాము, ఇలాగ రివర్స్ అయిపోయింది అది, వాళ్ళు సహాయం చేయలేదు. అప్పుడు మేము ఆర్బీఐ దగ్గరికి వెళ్ళాం. రిజర్వ్ బ్యాంక్ కదా మనకి రూల్స్, బ్యాంక్ కంట్రోల్ చేసేది, బ్యాంకర్స్ బ్యాంక్ అంటారు. వారికి లెటర్ రాసాం, ఇదిగోండి reserve bank letter, reserve bank letter. ఈ లెటర్ పట్టుకు వెళ్ళామండి. వెళ్తే బ్యాంక్ వారు రాశారండి, అయ్యా మీరు ఈ ఒక సంస్థ ఉంది మీకు సహాయం చేసే సంస్థ, ఆ సంస్థకి కలెక్టర్ గారు ఇన్ఛార్జి, కమిటీ ఉంది, మీరు అక్కడికి వెళ్ళండి అని లెటర్ ఇచ్చారు మనకి.
దేనికి? సిజిటిఎంఎస్సి వెళ్ళమనా?
SLIC, state level inter industrial committee.
Okay.
State level inter industrial committee అని ఒక పెద్ద కమిటీ ఉందండి.
Okay sir.
ఆ కమిటీలో పెద్ద పెద్ద ఆఫీసర్లు, అధికారులు ఉంటారండి. కలెక్టర్ గారు దానికి చైర్మన్ అండి.
Okay sir.
Sleek chairman. ఆ రోజుల్లో Kartikeya Mishra IS వారు చైర్మన్.
okay sir
వారు మన చదివి ఓకే ఇది ఫిట్ కేస్ అని ఒక కమిటీ వేశారండి స్టడీ చేయడానికి. వెళ్ళి వాళ్ళు శ్రీకాకుళం వెళ్ళి 2-3 రోజులు అక్కడ ఆ బ్యాంకులో కూర్చుని క్షుణ్ణంగా పరిశీలించి ఈ మనం రాసింది ప్రతిదీ పరిశీలించి అకౌంట్లు వెరిఫై చేసి ఇది తప్ప రైటా అనే విషయం మీద 3 పేజీలు రిపోర్ట్ ఇచ్చారు సార్.
ఓకే సార్.
ఈ 3 పేజీల రిపోర్ట్ని కలెక్టర్ గారు పరిశీలించి ఇది నిజమేంటి ఏంటి, దీనికి ఏం చేయాలనే దాని మీద స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ కమిటీ అని ఉంటుంది, ఆ కమిటీకి రాశారు. అందులో వారు రాసింది ఏంటి అంటే, మనం గొప్పవాళ్ళని మనం చెప్పుకోవడం అండి, మనం ఎస్సీలు కదా గొప్పవాడని చెప్పినా వాళ్ళు ఒప్పుకోరండి.
Okay sir.
నిజానికి మనం ఏంటనేది ఆర్బీఐ ఇచ్చిందండి. ఏమని ఇచ్చింది? వీళ్ళు కట్టవలసిన అప్పు కంటే ఎక్కువ కట్టారు, నెంబర్ 1 ఆర్బీఐ అండి, ఇదిగోండి.
అని ఆర్బీఐ కూడా ఇచ్చింది. ఓకే. సరే సరే చూడండి.
2, మనం అసెట్ కొన్నాం, గవర్నమెంట్ డబ్బుతో కొన్నాం, బ్యాంక్తో కొన్నాం. వీళ్ళు అడిగినప్పుడల్లా మనం వస్తువులు చూపించాలి ఇన్స్పెక్షన్కి.
Okay sir.
ఆ విధంగా వీళ్ళు అడిగినప్పుడల్లా గవర్నమెంట్కి బ్యాంక్కి టిప్పర్లు చూపించారు. 2.
Okay sir.
3, IIPP scheme అన్నాను కదా, ఆ స్కీమ్ రూల్ ప్రకారంగా సెక్షన్ ప్రకారంగా పాయింట్ 6 ప్రకారంగా 6 సంవత్సరాలకి లాకింగ్ పీరియడ్ ఉంది.
అవును. ఓకే సార్.
ఈ లోపులో వీళ్ళు బారోయర్ల మీద బ్యాంక్ వాళ్ళు అన్యాయంగా అటాక్ చేసి వస్తువులు సీజ్ చేసి అమ్మేశారు, అది తప్పు, మూడో పాయింట్ అని చెప్పారు. నాలుగో పాయింట్, ఎస్సీలకి ఐఐపిపి స్కీమ్ ఉంది, మీకు చెప్పాను కదా.
తర్వాత CGTMS అని ఇంకొకటి ఉందండి, అది ఎస్సీలకే కాదండి. ఇప్పుడు మేము ఉన్నాం, మాకు ఇల్లు మహా ఉంటే 25 లక్షలు, 50 లక్షలు, 10 లక్షలు, 5 లక్షలు ఇల్లు ఉంటుంది.
Okay sir.
ఇక్కడ అప్పు తీసుకుంది ఎంత? 1,70,00,000.
అవును.
మరి దానికి గ్యారంటీ ఇవ్వాలి కదా.
అవును.
1,30,000కి ఇవ్వక్కర్లేదు, అది గవర్నమెంట్ సబ్సిడీ. ఈ 1,70,00,000కి 2,70,000 కట్టి CGTMS అది గవర్నమెంట్ సంస్థ, ఇది గ్యారంటీ ఇచ్చింది మాకు.
అవును. Okay sir.
ఇదిగో రాశారు, bank has fail to implement IAPP scheme, CGTMSE scheme, RBI hand holding guidelines.
Okay sir.
RBI guidelines ఉంటాయి, లోన్ ఎలా కట్టాలి, ఎప్పుడు కట్టాలి, ఏంటి, హ్యాండ్ హోల్డింగ్ గైడ్ లైన్స్ అంటారు. ఆ గైడ్ లైన్స్ ఫాలో అవ్వలేదని 4వ పాయింట్. ఐదో పాయింట్ ఆర్బీఐ రాసింది, ప్రిజుడిస్డ్ మేనర్ యాక్టెడ్. బ్యాంక్ ఈ బారోయర్స్, ఎస్సీ బారోయర్స్ మీద ప్రిజుడిస్డ్గా యాక్ట్ చేశారు, అంటే జస్టిఫికేషన్ లేకుండా కుట్రతో యాక్ట్ చేశారని 4వ పాయింట్. ఐదో పాయింట్ మిస్జడ్జ్డ్, ఎన్పి అంటారు కదా. ఇప్పుడు నడుస్తున్న వాళ్ళు వీళ్ళు మంచోడు, ఆడు దొంగతనం చేసి దొంగ అంటే దానికి ఒక పోలీస్ స్టేషన్లో రికార్డ్ ఏది అవుతుంది.
Okay sir.
అలాగే విధంగా మన అప్పులు సక్రమంగా కట్టని చెప్పు standard asset, right asset, healthy asset అంటారు.
Okay.
అప్పులు సరిగ్గా కట్టలేదు, డిఫాల్టర్ అయ్యాము, అప్పుడు దాన్ని కొన్ని రూల్స్ ఉంటాయి, ఎన్పిఏ అంటారు, నాన్ Performing asset అంటారు.
Okay. Okay sir.
ఆ ఎన్పిఏగా డిక్లేర్ చేయాలంటే కొన్ని రూల్స్ ఉన్నాయి. అది మిస్జడ్జ్ చేశారు. ఎన్పిఏ చేసేటప్పుడు మిస్జడ్జ్, సరిగా దాన్ని జడ్జ్ చేయలేదు.
Okay sir.
6వ పాయింట్. ఇలాగా మనం రాసింది మన చుట్టం రాసింది కాదు, ఇది ఆర్బీఐ ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చిన రిపోర్టును బేస్ చేసి రాసింది.
RBI ఇచ్చిన గైడ్లైన్. అవును. అవును.
రాసి కొన్ని సజెషన్ చేశారు, ఈ తప్పులు ఐడెంటిఫై చేశారు.
Okay sir.
మరి దీనికి పరిష్కారం ఏంటి? ఆ పరిష్కారం కూడా మీరు చూపించారు. ఆల్రెడీ బ్యాంక్ కూడా ఏం చేశాడు, మన ఇల్లు తాళం వేసాడు, మన బయట వదిలేశాడు.
అవును.
అది ఇమ్మీడియట్గా రిలీజ్ చేయండి, ఫస్ట్ పాయింట్.
ఓకే.
రెండో పాయింట్, సర్ఫేస్ యాక్ట్ అని ఉంది. గవర్నమెంట్ ఏం చేసిందంటే, ప్రభుత్వం నడపడానికి డబ్బు లేదు, అది వసూలు చేయడానికి ఓ యాక్ట్ పెట్టింది, సర్ఫేస్ అంటారు.
Okay sir.
ఆ యాక్ట్ ప్రకారంగా మనలాంటి దళితులు సక్రమంగా ఉన్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నారు వీళ్ళు.
ఓకే.
వాళ్ళు తీసుకోవాల్సింది వాళ్ళ మీద, అది మీకు తెలుసు కదా. వాళ్ళ మీద తీసుకోవటం మానేసి మన మీద తీసుకున్నారు కాబట్టి అది విత్డ్రా చేసుకోండి, మీరు తప్పుగా తీసుకున్నారు. డిఆర్టీలో కేసు వేశారు, డెట్ రికవరీ ట్రిబ్యునల్ అని. అది ఒక ట్రిబ్యునల్, అది బ్యాంక్ జేబు సంస్థ.
ఓకే.
ఆ జేబు సంస్థలో కేసేసి మన మీద హింసిస్తున్నారు, అది తీసేయండి. అదే కాదు, మీరు గవర్నమెంట్ ఇచ్చిన లోన్ ఇది, గవర్నమెంట్తో కన్సల్ట్ చేయండి, మీ డిఫికల్టీస్ ఏముంటే వాళ్ళతో డిస్కస్ చేసి ఈ రీహాబిలిటేట్ చేయండి, ఇందులో తప్పు ఒప్పులు ఉంటే సవర్ చేసి ఈ యూనిట్ని మళ్ళీ లైన్లోకి తీసుకురామని ఈ 2 పేజీల లెటర్ ఇచ్చారు సార్.
ఓకే అండి.
ఇంతకంటే మనకి క్యారెక్టర్, మన గొప్పతనం చెప్పుకోవాలని అవసరం ఉందంటారా? లేదు కదా.
అంటే మరి హైకోర్టును కూడా మీరు ఆశ్రయించినట్లుగా తెలిసింది.
అయితే డిఆర్టీలో ఈ కాగితం ఇచ్చాం. అంతేకాకుండా మనం చెప్పామండి, ఇది గ్యారంటీ గవర్నమెంట్ ఇచ్చిందమ్మా, మేము ఇవ్వలేదు. వాడేమంటాడు, తప్పుడు అఫిడవిట్, గవర్నమెంట్ కృష్ణారావు ఇచ్చాడు అందుకని ఇల్లు అమ్మేయండి అంటాడు. ఎంత తప్పండి, గవర్నమెంట్ ఇచ్చింది కదా గ్యారంటీ.
అవును.
CGTMSE అన్నారు కదా, క్రెడిట్ గ్యారంటీ ట్రస్ట్. ఇది ఎందుకు పెట్టారండి? పేదలు వీళ్ళు ఉంటారు, ఇల్లు వాకిళ్ళు ఉండవు కాబట్టి వాళ్ళు గ్యారంటీలు ఇవ్వరు కాబట్టి ఇన్సూరెన్స్, లైఫ్ కలాగ ఇన్సూరెన్స్, లోన్కి ఇన్సూరెన్స్ గా CGTMSE అని పెట్టారండి. దీనికి ప్రీమియం కడితే వాళ్ళు 5 సంవత్సరాలు కవర్ చేస్తారండి. ఈ 5 సంవత్సరాలు కవర్ ఉండగా ఈ 3 సంవత్సరాలు తప్పుడు లెటర్ రాసేయండి. ఈ తప్పుడు లెటర్లో రూల్స్ వాళ్ళు ఎక్స్పర్ట్స్ అండి వాళ్ళు.
Okay sir.
ఎందుకంటే వాళ్ళు ఒక ధనిక వర్గకు సంబంధించినట్టు ఎలైట్ సెక్షన్స్, వాళ్ళ చేతిలో డిఆర్టీ అనే లా ఉంది, పెద్ద పెద్ద లాయర్లు ఉంటారు, పెద్ద పెద్ద పోలీసు వ్యవస్థ ఉంటది. వాడు ఏం చేసుకున్నా కవర్ చేసుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అందుకే ఇన్ని తప్పులు చేశాడు వాడు.
Okay sir.
ఇవన్నీ కవర్ చేసుకో తప్పులు చేసి మన మీద తప్పుడు అఫిడవిట్లు వేసి 50 లక్షలు అప్పు ఉంటే 1,50,00,000 అంటాడు. మేము గవర్నమెంట్ గ్యారంటీ ఉందంటే లేదు కృష్ణారావు గ్యారంటీ ఇచ్చాడు అంటాడు.
ఓకే.
ఇలాగనమాట అన్ని తప్పుడు. ఈ ఒక 3 పేజీలు తప్పుడు రాతలు రాసేసేసి మన మీద కేసు వేసేసి మనల్ని హింస చేసి మన ఇల్లు లాగేసుకుని ఓకలు లాగేసుకుని దారుణంగా హింసించి మనల్ని చూసి ఏ దళితుడు కూడా జన్మలో బ్యాంక్ వెళ్ళకూడదు, అప్పు తీసుకోకూడదు, భయపడిపోవాలి అని వాళ్ళ ఉద్దేశం. ఇదన్నమాట అండి. మేము శుభ్రంగా బతికి వాళ్ళు కడుపులో చల్ల కదలకుండా ఇప్పుడు మా పరిస్థితి ఏంటి చెప్పండి? ఎవరు ఆదుకోడు. గవర్నమెంట్ చెప్పి ఆర్బీఐ చెప్పింది, ఫాలో అవడను, డిఆర్టీ ఫాలో అవడు. అది కాకుండా మనకి నేషనల్ కమిషన్ ఏదో సాయం చేద్దామని ఇల్లు ఇచ్చేవా వాకలు ఇచ్చేవా అని చెప్పింది. ఆడేంటి ఆడి తప్పు ఇచ్చేద్దాం ఇచ్చేద్దామని నాటకం ఆడి డిఆర్టీలో మనల్ని మాయ చేసి వాళ్ళకి అనుకూలంగా రిపోర్ట్ తెచ్చుకుని 7,80,00,000 కట్టమని నోటీస్ ఇచ్చేసారు మనకి. 7,80,00,000 కట్టాలంట. మనం ఎక్కువ కట్టాం, మన 2 కోట్లు టిప్పర్లు అట్టుకైపోయారు, మన 2 కోట్లు ఇల్లు అమ్మేశాడు, దగ్గరగా 7-8 కోట్లు మనం నష్టం చేసేసాడు. అది కాకుండా ఇంకో 7,09,00,000 కట్టమని మనకి నోటీస్ ఇప్పించాడు. అంటే ఇప్పుడు కొన్ని పదుల కోట్లు మనం ఈ బకాయి పడినట్టుగా మన చీఫ్ జస్టిస్ గారు ఉన్నారు, మిశ్రా గారు మహానుభావుడు, ఆయన కోరుతున్నాను నేను, అయ్యా ఈ పాయింట్లన్నీ మీరు స్టడీ చేయించి కల్ప్రిట్స్ని పట్టుకుని శిక్షించండి. దళితులు వచ్చి ఇటువంటి స్కీములు వాడుకుని బాగుపడేలాగా ఒక మార్గం ఏర్పాటు చేయండి. అంతేకాకుండా హ్యూమన్ రైట్స్ కమిషన్ వారిని కోరేది, ఇది హ్యూమన్ రైట్స్ కమిషన్ సంబంధించి మా రైట్స్ అన్నీ లేకుండా చేశారు, మా లోన్ తీసుకునే రైట్స్ చేసేసారు, మేము కట్టిన అప్పు లేకుండా చేశారు, మా బతికే ఆధారం లేకుండా చేశారు, మేము నిజాయితీగా బతికే వాళ్ళని దొంగలుగా చిత్రించారు. మా పిల్లలు వాళ్ళు పెళ్ళిళ్ళు
యూనిట్ లో కూడా ఇద్దరు మహిళలు ఉన్నట్లుగా చెప్పారు.
60 సంవత్సరాలు దాటిన మహిళలు ఈ దుర్మార్గులు పెట్టే బాధలు భరించలేక సైకలాజికల్గా డిప్రెస్ అయిపోయారండి వాళ్ళు. ఇప్పుడు మామూలు స్థితిలో లేరండి ఈ మహిళలు.
Okay sir.
ఇప్పుడు మా ఇంట్లో మేము ఇది ఒక ఏదో మేము పాపం చేసామా అన్నంత ఏం చేయాలో అర్థం కదండి. కోరుకుంటున్నాం గౌరవనీయులైనటువంటి చీఫ్ జస్టిస్ గారికి, ఏపీ హైకోర్టు వారికి, గౌరవనీయులైనటువంటి హ్యూమన్ రైట్స్ కమిషన్కి వీళ్ళు కోరుకుని మాకు న్యాయం చేయండి అని కోరుకుంటున్నాం. అందుకే నేను ఈ వీడియో మీకు చేస్తున్నా సార్. రెండోది.